అవినీతి మంత్రులను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని, నకిలీ విత్తనాల పడత నుంచి రైతులను కాపాడాలని, నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఉచిత సీట్లను ప్రైవేట్ బడులలో ఇవ్వాలని కోరుతూ రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద దీక్ష చేపట్టారు. దీక్షలో టీఆర్ఎల్ డి అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్ తో పాటు పార్టీ నేతలు దీక్షలో కూర్చున్నారు. దీక్షకు సామాజిక నేత విజిఆర్ నారగోని హాజరై మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా కపిలవాయి దిలీప్ కుమార్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తన మంత్రివర్గంలో ఉన్న అవినీతి మంత్రులపై వెంటనే చర్యలు తీసుకుని బర్తరఫ్ చేయాలని, లేని పక్షంలో వారితో ప్రమాణ స్వీకారం చేయించిన రాష్ట్ర గవర్నర్ను కలిసి అవినీతి మంత్రులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలిపారు.
నెల రోజులైంది. అయితే ఈ సందర్భంగా మిత్రులు విఠల్ కానీ, మహిపాల్ యాదవ్ కానీ, మా గురువుగారు అయినటువంటి డాక్టర్ విజయరామారావు గారిని వచ్చి సంఘీభావం చెప్పడం, నారగోని గారు అనేది చాలా సంతోషం. ఎందుకంటే మేము అందరం ఒక పార్టీలలో ఎప్పుడు పనిచేయలేదు. పార్టీ అనేది ఒక డైరెక్షన్ ఇచ్చేదే తప్ప మా అందరికీ ఉన్న ఎజెండా ఏంటంటే తెలంగాణ తెలంగాణ హక్కులు సాధించడం, ఒక సామాజిక తెలంగాణ. ఈ లక్ష్యంగానే కేవలం కూడా పనిచేస్తూ వస్తున్నాం. విజయరామారావు అన్నాడు, ఫుడ్ కార్ నేను ఎఫ్సీఐకి ఇన్ఛార్జ్ ఉండే, ఇది food supply, civil supplies. Civil supplies అంటే మోస్ట్ కరప్ట్ డిపార్ట్మెంట్ అని ఫేమస్. ఆయన నిజాయితీ పరుడు, ఎదురు అంటే సంకల్పం ఉండాలి. సంకల్పం ఉంటే మంత్రి ఉండి కూడా ఎట్లా పనిచేయచ్చో ఆయన చూపించిండు ఆయన కొంతకాలం పనిచేసినప్పుడు. సో ఆ స్ఫూర్తితో ఈరోజు కాంగ్రెస్ మంత్రులు లేరు అన్ఫార్చునేట్లీ. అది నెంబర్ వన్ ఎజెండా కింద పెట్టి అవినీతి మంత్రులు తక్షణమే బర్తరఫ్ చేయాలని అడిగినాం, సీఎం చేయాలని ఆశిస్తున్నాం. ఎందుకంటే పాప ఆయనకు ఎక్స్పాన్షన్ కోసం బెర్తులు దొరుకుతలేవు, వెనకనే ఆరుగురు ఉన్నారు, డబ్బులు వసూలు చేస్తారు. వాళ్ళు పీకేస్తే అన్ని సెక్షన్స్ ఆఫ్ సొసైటీకి మంత్రి పదవులు వస్తాయి. కాబట్టి ఏం కంగారు లేదు, ఖచ్చితంగా ఉన్నవాళ్ళని ఆరుగురిని పీకేస్తే ఆరుగురు కొత్త వాళ్ళు తీసుకోవచ్చు. ఆ కొత్త వాళ్ళు కూడా సామాజిక సమీకరణాలతో కూడా తీసుకోవచ్చు. పాప చాలా రోజు పేపర్లు వస్తుంది, ఇట్లా కొట్లాడుతున్నాడు, అట్లా తనలాడుతున్నాడు, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దని. ఆ సమస్య పోతుంది. కావాలంటే లిస్ట్ మేమే ఇస్తాం ఆరుగురు ఎవరు. నన్ను ఎవరు అడిగిన ముఖ్యమంత్రి కూడా ఉన్నాడు కదా. ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఇంటెలిజెన్స్ రిపోర్టు నివేదికల ఆధారంగా తన దగ్గర ఉన్నటువంటి మంత్రులు ఆరుగురు ఎవరు అవినీతి పనులు తెలుసుకోవడం పెద్ద విశేషం కాదు. మీ మీడియా ఛానల్లోనే పుంకాను పుంకులు స్టోరీస్ వచ్చినాయి, ఎవరు ఎక్కడ ఎంత పర్సెంటేజ్ తీసుకుంటారు. కాబట్టి మేము డిమాండ్ చేసిందంటే తక్షణమే వాళ్ళని తీసేయి. నీకు చేత కాదనుకో, ఎవరైతే ప్రమాణ స్వీకారం మీతో చేయించారో ఆ గవర్నర్ దగ్గరికి పోయి డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఆయన కస్టోడియన్ ఆఫ్ the constitution కాబట్టి. కరప్షన్ చేసేటోడు మంత్రి ఎట్లుంటాడు? కాబట్టి అతని మీద ఖచ్చితంగా ఈ పోరాటం మేము కొనసాగిస్తాం. నెక్స్ట్ కనుక రేవంత్ రెడ్డి పదిహేను రోజులు స్పందించకపోతే గవర్నర్ రిక్వెస్ట్ చేసి వారిని డిస్మిస్ చేయమని అడుగుతాం. ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి అవినీతి మంత్రులను, నీతి మంత్రులు చాలామంది ఉన్నారు, తెలంగాణ ఉద్యమ సోయి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము రిక్వెస్ట్ చేసే రేవంత్కి ఏంటంటే, నువ్వు ఉన్నా లేకున్నా ఉద్యమంలో ఆ.
స్థాపకులైన చరణ్ సింగ్ గారు నిజాయితీపరుడు, స్వచ్ఛమైన పార్టీ చేయాలని కోరారు. మొట్టమొదట మేము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతం ఏంటో నేను యూనివర్సిటీలో చదివినప్పుడు చరణ్ సింగ్ గారు ఉప ప్రధాని ఉండే, ఆ రాజనారాయణ సింగ్ రాజనారాయణ హెల్త్ మినిస్టర్ ఉండే. ఆయన హైదరాబాద్కి వచ్చినప్పుడు మేము అలా లేక్ గెస్ట్ హౌస్లో కలిసి బీసీల డిమాండ్ మీద మేము మెమోరాండం ఇచ్చాము. జాతీయంగా కాకా కలర్ కమిషన్ తోటి కాలేదు, ఇప్పుడు కొత్త కమిషన్ వేయాలని కోరినాం. అదేవిధంగా చట్టసభల రిజర్వేషన్లు, జాతీయ స్థాయిలు అన్ని పెట్టాలని పోతే రాజనారాయణ సింగ్ మమ్మల్ని తీసుకో ఢిల్లీకి రండి, మిమ్మల్ని నేను చరణ్ సింగ్ కలుస్తా చెప్పాను. మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఈ సందర్భం కాకపోయినా నీతివంతమైన రాజకీయాల కోసం ఈ ఎగ్జాంపుల్ మనకు స్ఫూర్తినిస్తుంది. అయితే మేమందరం ఇరవై మంది ఆ రోజుల్లోనే ఫ్రీ ట్రైన్ ఎక్కినాం. మాకు అంతవరకు ట్రైన్కు టికెట్ తీసే అలవాటు లేదు. వికారాబాద్కి హైదరాబాద్కి ఫ్రీగా వందల మంది వస్తుంటాం. అట్లే ఢిల్లీకి పోయినాం. మధ్యలో చాలా ఇబ్బంది పెట్టారు టీటీలు, అయినప్పటికీ కూడా తట్టుకొని ఢిల్లీకి పోయినాం. మామూలు భోజనం చేస్తాడు, మామూలుగా ఇట్లా పండుకుంటే లేనటువంటి గొప్ప ఉప ప్రధాని చరణ్ సింగ్. ఆయన చొరవ వల్లనే ఆ రోజు మండల్ కమిషన్ వచ్చింది. నేను మాట్లాడతా మొరార్జీ దేశాయ్ తోటి మండల్ కమిషన్ ఓ కొత్త కమిషన్ వేస్తాం బీసీలకు రాయితీలని, బీసీల పక్షపాతి చరణ్ సింగ్, రైతులకే కాదు బీసీలకు కూడా. ఆ విధంగా ఆయన తీసుకున్న చొరవతోటే దేశంలో పునాది వేసిండు ఆయన. అట్లాంటి పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి దిలీప్ కుమార్ గారికి ప్రస్తుత సామాజిక పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మీరు అందరూ చూస్తున్నారు, రాజకీయాలంటే ప్రజలు అసహించుకుంటున్నారు. ఏంటిదా ఇది డెమోక్రసీ ఏంటిది, పార్టీ ఏంటి, మొత్తం డబ్బులు పెడితే తప్ప ఎమ్మెల్యే గెలవడు. ఈ ఎమ్మెల్యే గెలిచిన నుంచి పోటీ పడుతున్నారు, అవినీతికి పోటీ పడుతున్నారు, డబ్బులకు పోటీ పడుతున్నారు. ఆ గవర్నమెంట్ ఒక్కొక్కరు వందల కోట్లు సంపాదించిండు, మేము కూడా సంపాదించాలని ప్రతి దానికి రేటు పెట్టి కొట్లాడుతున్నారు. మొన్న డిప్యూటీ కలెక్టర్ వచ్చిండు, పేరు చెప్పడం ఇక్కడ సందర్భం కాదు కానీ వచ్చి అన్న మాకు హైదరాబాద్ చుట్టుపక్కల ఏమంటే వేస్తలేరు, ఒక్క బీసీ కూడా వేయలేదు, అడిగితే డబ్బులు కావాలని అడుగుతారు. అంటే డబ్బులు అంటే పది రెండు కోట్లు వేస్తేనే నేను ఆర్డీఓ పోస్ట్ వేస్తాని ఒక నాయకుడు, పెద్ద నాయకుడు అడుగుతున్నాడు. కాంగ్రెస్ పార్టీలో అవినీతి కోసం పోటీ పడుతున్నారు. ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావాలి. మరి ముఖ్యమంత్రి దృష్టి ఉన్నాయా లేక?